గంధం చెక్క గలుక్కుమంటే గౌరీ నవ్వులు నొద్దమా, బంతి పూలు కొద్దమా. అయిగోనే గౌరమ్మ నీ పసుపు కావుళ్ళు హైలొచ్చి పైలొచ్చి శివరిని సాల. గంధం చెక్క గలుక్కుమంటే గౌరీ నవ్వులు నొద్దమా, బంతి పూలు కొద్దమా.
అబ్బో ఈ పొళ్ళు గోగి పువ్వా మేము కొనలేమమ్మ గోగి పువ్వా.
ఈ పూలు గోగు పువ్వా
మేము కొనలేమమ్మ గోగి పువ్వా.
కాలండి బండిని గోగు పువ్వా, మనూరు మాణిక్యాలమ్మకి గోగు పువ్వా.
మాయుడు పువ్వుకే కుంచుడు కాలయ్య కంచుడు కనక దుర్గమ్మ.
హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Lalitha. Welcome to my channel Lalitha life singing vlogs. చూసారు కదండి ఇంట్రొడక్షన్ వీడియో. ఈ వీడియో పెట్టడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనకి అంటే మన ఆంధ్ర ప్రజలకి అట్లతద్ది నోము అనేది చాలా ప్రత్యేకం. పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు మంచి భర్త రావాలని, పెళ్ళైన ఆడవాళ్ళు వాళ్ళ భర్తలు ఆరోగ్యంగా ఉండాలని గౌరీదేవికి నోచుకునే నోము. కానీ మన తరానికి ఈ నోము గురించి చాలా తక్కువ తెలుసు. నేను మా పెద్దవాళ్ళని అడిగాను, వాళ్ళు ఎలా చేసుకునేవారని. వాళ్ళు చెప్పింది ఏంటంటే, అట్లతద్ది నోముకు నెల రోజుల ముందు గౌరమ్మని నిలబెట్టుకుని రోజు సాయంత్రం గౌరీదేవి పాటలు పాడుకునేవారంట. వాళ్ళ పాటలు చాలా బాగున్నాయండి, అసలు మనకి తెలియనే తెలియదు. తెలంగాణ వాళ్ళు వాళ్ళ సంస్కృతిని, బతుకమ్మ సంస్కృతిని, బతుకమ్మ పాటల్ని కాపాడుకుంటున్నారు. కానీ మన ఆంధ్ర ప్రజలం మాత్రం మన గౌరమ్మ పాటలను మర్చిపోయాం. అసలు మన తరం వాళ్ళకైతే తెలీదు. అందుకనే మన గౌరమ్మ పాటలు, మన అట్ల తద్ది పాటలు మరుగున పడిపోకూడదనే ఉద్దేశంతో మేము చేసిన చిన్న ప్రయత్నం ఈ వీడియో. అందరూ ఈ పాటలు విని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాం. వీడియో అందరూ పూర్తిగా చూడండి, అన్ని పాటలు వినండి, మీకు అన్ని పాటలు బాగా నచ్చుతాయి. మేము పాడిన గౌరమ్మ పాటలు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఐగోనే గౌరమ్మ నీ పాల కావుళ్ళు హైలొచ్చి పైలొచ్చి శివరిని సాలల్. గంధం చెక్క గలుక్కుమంటే గౌరీ నవ్వులు నొద్దమా, బంతి పూలు కొద్దమా. ఐగోనే గౌరమ్మ నీ పసుపు కావుళ్ళు హైలొచ్చి పైలొచ్చి శివరిని సాలల్. గంధం చెక్క గలుక్కుమంటే గౌరీ నవ్వులు నొద్దమా, బంతి పూలు కొద్దమా. ఐగోనే గౌరమ్మ నొద్దమా, బంతి పూలు కొద్దమా. ఐగోనే గౌరమ్మ నేనేతి కావుళ్ళు హైలొచ్చి పైలొచ్చి శివరిని సాలల్. గంధం చెక్క గలుక్కుమంటే గౌరీ నవ్వులు నొద్దమా, బంతి పూలు కొద్దమా. గలుక్కుమంటే గౌరీ నవ్వులు నొద్దమా, బంతి పూలు కొద్దమా. నే గౌరమ్మ నీ సారీ కావుళ్ళు హైలొచ్చి పైలొచ్చి శివరిని సాలల్లా. గంధం చెక్క గలుక్కుమంటే గౌరీ నవ్వులు నొద్దమా, బంతి పూలు కొద్దమా. గలుక్కుమంటే గౌరీ నవ్వులు నొద్దమా, బంతి పూలు కొద్దమా. ఎంత కోట ఎంత కోటే గౌరమ్మ రాజుగారి పెళ్లి కోటే గౌరమ్మ పెళ్లి కోట ఎక్క నేల గౌరమ్మ పత్తిల్లు పోయి నేల గౌరమ్మ చేతిలో చెంబెయ్యిన గౌరమ్మ చలపూరేకయ్యన గౌరమ్మ నట కుంకుమ చెల్లున బొగ్గ పసుపు చెల్లునా నీలాటి రేవు కాడే గౌరమ్మ నేల పేరంటాలవా గౌరమ్మ పాలాటి రేవు కాడే గౌరమ్మ పాల పేరంటాలవా గౌరమ్మ నేను మునిందునే గౌరమ్మ నాన్న పండుగ
గౌరమ్మ. గౌరమ్మ.
కోటే రాజుగారి పెళ్లి కోటే గౌరమ్మ పెళ్లి కోటెక్క నేల గౌరమ్మ పత్తిళ్ళు పోయి నేల గౌరమ్మ చేతిలో చెంబెయ్యన గౌరమ్మ చెల ఊరేకెయ్యనా గౌరమ్మ నట్ట కుంకుమ చెల్లునా గౌరమ్మ బొగ్గ పసుపు చెల్లునా గౌరమ్మ నీలాటి రేవు కాడే గౌరమ్మ నేల పేరంటాలవా గౌరమ్మ పాలాటి రేవు కాడే గౌరమ్మ పాల పేరంటాలవా గౌరమ్మ నేను నీ చెల్లునే గౌరమ్మ నానమ్మ బల ముందువే.
రాజుగారి గౌరమ్మ.
గుమ్మడి పువ్వులు విడిచేటి వేళ గుమ్మాన్ని రాముడు వచ్చేటి వేళ సందింటి దీపంబు పెట్టేటి వేళ సాకళ్ళ మడతాలు తెచ్చేటి వేళ కూతుళ్ళు కుంకాలు తెచ్చేటి వేళ కోడళ్ళ ముడి పసుపు కొట్టేటి వేళ అస్థిలు వందనాలు అందేటి వేళ మామీలు జోజు మాట్లాడేటి వేళ. బందారి పువ్వు విడిచేటి వేళ గుమ్మాన్ని రాముడు వచ్చేటి వేళ సందింటి దీపంబు పెట్టేటి వేళ చాకళ్ళ మడతాలు తెచ్చేటి వేళ కూతుళ్ళు కుంకాల పంచేటి వేళ కోడళ్ళ ముడి పసుపు కొట్టేటి వేళ ఆస్తిలు వందనాలు అందేటి వేళ మామీలు జోజు మాట్లాడేటి వేళ. ఇండియా సైకిల్ వియ్యాల వియ్యాల ఇండియా సైకిల్ మీద ఇయ్యాల పరిడియ బల్లలే వియ్యాల పరిడి బల్లల మీద వియ్యాలో ఊగినారెవరమ్మ ఎక్కింది సేరమ్మ వియ్యాలో ఊపి ఎవరమ్మ వియ్యాల వెక్కింది ఎవరమ్మ వియ్యాలో ఊపింది ఎవరమ్మ సీతమ్మ వియ్యాలో ఊపివారు రాములారు వియ్యాల ఇది సీతమ్మ వియ్యాలో ఊపింది సీతమ్మ వియ్యాల వియ్యాలి ఇయ్యాలి ఇయ్యాలో వెండియా సైకిలే వియ్యాల వెండియా సైకిల్ మీద ఇయ్యాలో పరడియా బల్లలే వియ్యాల పరడి బల్లల మీద వియ్యాలో ఎక్కింది ఎవరమ్మ వియ్యాల ఎక్కింది ఎవరమ్మ వియ్యాలో ఎవరమ్మ వియ్యాల ఎక్కింది పార్వతి వియ్యాలో ఊపింది అయ్య వియ్యాల వియ్యాల ఇయ్యాలో వెండియా సైకిలే వియ్యాల వెండియా సైకిల్ మీద ఇయ్యాలో పరడియా బల్లలే వియ్యాల పళ్ళ పైన వియ్యాలో ఊగినోరెవరమ్మ వియ్యాల ఊగింది వియ్యాల ఊగింది ఎవరమ్మ వియ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఊగినోరెవరమ్మ ఉయ్యాలో, ఊపింది ఎవరమ్మ ఉయ్యాలో.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ వంగయ్య పువ్వప్పునే గౌరమ్మ వంగయ్య పువ్వులోన గౌరమ్మ ఏమేమి భోజనాలే గౌరమ్మ.
గుమ్మడి పువ్వు
ఆడచిలకలు రెండు పాడచిలకలు రెండు చిందులే పందులే చిలకప్పు మేడలే ముత్యాల నత్తలే మువ్వంపు చీరలే ఏడుము భోజనాలే గౌరమ్మ ఏడాదికో పండుగ. మా బేరయ్య పువ్వప్పునే గౌరమ్మ బేరయ్య పువ్వులోన మయేమేమి భోజనాలే గౌరమ్మ.
గుమ్మడి పువ్వు గౌరమ్మ.
ఆడచిలకలు రెండు పాడచిలకలు రెండు చిందులే పందులే చిలకప్పు మేడలే ముత్యాల నత్తలే మువ్వంపు చీరలే ఏడుము భోజనాలే గౌరమ్మ ఏడాదికో పండుగ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మడి
గౌరమ్మ వేడ
గుమ్మడి
పువ్వు
పువ్వప్పునే గౌరమ్మ గుమ్మడి పువ్వులోన గౌరమ్మ ఏమేమి భోజనాలే.
గుమ్మడి పువ్వే.
మాడ చిలకలు రెండు పాడ చిలకలు రెండు చిందులే పందులే చిలకప్పు మేళ్ళే ముత్యాల నత్తలే మువ్వంపు చీరలు ఏడుము భోజనాలే గౌరమ్మ ఏడాదికో పండుగ. రాసో రక్కల్లారా మా సెలియాలారా గుమ్ము గుమ్ము జానకి రాసో సెలియాలారా
గుమ్మ గుమ్మ జానకి సోరక్కలార మా చెలియలారా గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకడ మా ఎత్తి మీ వాడ కొచ్చో గుమ్ము గుమ్ము జానకి.
అచ్చాకడ మా ఎద్దు మీ కొచ్చో గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకడి మీ ఎద్దికేమిటా నాలో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడ మా ఎద్దు గేమితానాలో గుమ్మ గుమ్మడి జానకి.
ఇప్పుడే ఎల్లింది రాసో ఇదిగో గుమ్ము గుమ్ము జానకి.
ఇప్పుడే ఎల్లింది రాసో రీతికే గుమ్మ గుమ్మడి జానకి.
రాసో రక్కలారా మా సెలియాలారా గుమ్ము గుమ్ము జానకి.
గుమ్మ గుమ్మ జానకి. రాసో రక్కలార నా చెలియలారో గుమ్మ గుమ్మ జానకి.
రాసో రక్కలారా మా సెలియాలారా గుమ్ము గుమ్ము జానకి.
రాసో రక్కలార మా చెలియలారో గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకడి మా ఎత్తి మీ వాడ కొచ్చో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడ మా ఎద్దు మీది కొచ్చో గుమ్మ గుమ్మడి జానకి. మచ్చాకడ మా ఎద్దుకేమిటా నాలో గుమ్మ గుమ్మడి జానకి.
ఇప్పుడే ఎల్లింది కౌంటర్ ఇదిగో గుమ్ము గుమ్ము జానకి.
ఇప్పుడే ఎల్లింది ఇదికి గుమ్మ గుమ్మ జానకి.
కౌంటర్ రక్కలారా నా సెలియాలారా గుమ్ము గుమ్ము జానకి.
కాంటో రక్కలార మా చెలియలారో గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకడి మా ఎత్తి మీ వాడ కొచ్చో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడ మా ఎద్దు మీది కొచ్చో గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకడి మీ ఎత్తికేమిటా నాలో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడి మీ ఎద్దు కేమిటా నాలో గుమ్మ గుమ్మ జానకి.
ఇప్పుడే ఎల్లింది కాపోరు ఇదిగో గుమ్ము గుమ్ము జానకి.
ఇప్పుడే ఎల్లింది కాపోరీదికో గుమ్మ గుమ్మ జానకి.
కాపో రక్కలార నా సెలిహలారా గుమ్ము గుమ్ము జానకి.
గుమ్మ గుమ్మ జానకి. కాపోరక్కలార నా లారో గుమ్మ గుమ్మ జానకి.
కాపో రక్కలార నా సెలియలారా గుమ్ము గుమ్ము జానకి.
కాపోరక్కలార మా చెలియలారో గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకిడి మా ఎద్ది మీ వాడకొచ్చో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడి మా ఎద్దు మీది కొచ్చో గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకిడి మీ ఎద్దుకేమిటా నాలో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడి మీ ఎద్దుకేమిటా నాలో గుమ్మ గుమ్మ జానకి.
ఇప్పుడే ఎల్లింది సాకలో రీదుకో గుమ్ము గుమ్ము జానకి. సాకలో రక్కలార నా సెలియలారా గుమ్ము గుమ్ము జానకి. మచ్చాకిడి మా ఎద్ది మీ వాడకొచ్చో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడి మీ ఎద్దు మా ఈది కొచ్చో గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకిడి మీ ఎద్దుకేమిటా నాలో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడి మీ ఎద్దుకేమిటా నాలో గుమ్మ గుమ్మ జానకి.
ఇప్పుడే ఎల్లింది మంగళ రీదుకో గుమ్ము గుమ్ము జానకి.
ఇప్పుడే ఎల్లింది మంగళూరు ఇదిగో గుమ్మ గుమ్మ జానకి.
మంగళ రక్కలార నా సెలియలారా గుమ్ము గుమ్ము జానకి.
మంగళూరక్కలార మా చెలియలారో గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకిడి మా ఎద్ది మీ వాడ కొచ్చో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడి మా ఎద్దు మీది కొచ్చో గుమ్మ గుమ్మ జానకి.
మచ్చాకిడి మీ ఎద్దుకేమిటా నాలో గుమ్ము గుమ్ము జానకి.
మచ్చాకడి మీ ఎద్దుకేమిటా నాలో గుమ్మ గుమ్మ జానకి.
సో తులుసా నిన్నెవరేసరే తులుసా నిన్నెవరేసరే తులుసా.
నీల కొండల కాడ తులుసో తులుసా నిన్నెవారే సరే తులుసా నిన్నెవారే సరే తులుసా.
ఏసేడు రాముల వారు తులుసో తులుసా నీయాలి మల్లెలు తులుసా
నీయాలి మల్లెలు తులుసా.
ఏసేడు రాముడు
తులుసో తులుసా నీయాలి మల్లెలు తులుసా నీయాలి మల్లెలు తులుసా.
ముడిసింది సీతమ్మ తులుసో తులుసా ముత్యాల కొప్పే తులుసా
ముత్యాల కొప్పే తులుసా. ముడిసింది సీతమ్మ తులుసో తులుసా ముత్యాల కొప్పే తులుసా ముత్యాల కొప్పే తులుసా.
నీలకొండల కాడ తులుసో నిన్నెవరేసరే
తులుసా తులుసా నిన్నెవారే సరే తులుసా.
ఏసేడు శ్రామశివుడు తులుసో తులుసా నీయాలి మల్లెలు తులుసా
నీయాలి మల్లెలు తులుసా. ఏసేడు రాముడు తులుసో తులుసా నీయాలి మల్లెలు తులుసా నీయాలి మల్లెలు తులుసా.
ముడిసింది పార్వతి తులుసో తులుసా నీ ముత్యాల కొప్పే తులుసా ముత్యాల
కొప్పే తులుసా.
ముడిసింది గౌరమ్మ తులుసో
తులస ముత్యాల కొప్పే తులస ముత్యాల కొప్పే తులస
జల్లన్న రాలేని
తులస జల్లన్న రాలేను.
నాగన్న నగన్న దిగే సందరలోకి దిగే దిగి దిగు నాగన్న నగన్న దిగే సందరలోకి దిగమంటే నాగన్న తగదోయంటారా దిగి దిగు నాగన్న. మల్లె టెన్నుల కాసి నగన్న మల్లెల్ల విడజల్లి మల్లె టెన్నుల కాసి నగన్న మల్లెల్ల విడజల్లి మల్లెల్లో ఓ జామె మసలే నాగన్న దిగి నాగన్న మసలే నాగన్న
దిగు దిగు నాగన్న
దిగు దిగు నాగ దిగి దిగు నాగన్న నగన్న దిగ సుందరలోకి దిగి దిగు నాగన్న
నగన్న దివ్య సుందరలోకి
దిగమంటే నాగన్న తగదోయంటారా దిగి దిగు నాగన్న
దిగమంటే నాగన్న తగదోయంటారా
మల్లె టెన్నుల కాసి నగన్న మల్లెల్లో విడజల్లి మల్లె టెన్నుల కాసి
నగన్న మల్లెల్లో విడజల్లి
మల్లెల్లో ఓ జామె మసలే నాగన్న దిగి దగ నాగన్న జమీన్ మసలే నాగన్న దిగి దిగు నాగన్న.
మల్లెల్లో దుక్కు
దున్నేరే మామిడి దుక్కు దున్నేరే వసంత
బాల కరునికి జోడు కన్ని మామిడి దుక్కు దున్నేరే.
టెంకా నాటేరే
మామిడి టెంకా నాటేరే
వసంత బాల కన్ని మామిడి
కరునికి జోడు టెంకా నాటేరే.
మొక్క వచ్చింది
మామిడి మొక్క వచ్చింది
వాన బాలుడ వసంత
బాల కరునికి జోడు కన్ని మామిడి మొక్క మొలిచింది.
మొక్క ఎదిగిందే
మామిడి మొక్క ఎదిగిందే వసంత బాల కరునికి జోడు కన్ని మామిడి మొక్క ఎదిగిందే.
పూత చెట్టు అవ్విందే మామిడి చెట్టు అవ్విందే వసంత బాల కరునికి జోడు కన్ని మామిడి మొక్క ఎదిగిందే.
పలవలు వేసిందే
మామిడి పలవలు వేసిందే వసంత బాల కరునికి జోడు కన్ని మామిడి
పలవలు వేసిందే.
చెట్టు అవ్వింది మామిడి చెట్టు అవ్వింది వాన బాలుడు
వసంత బాల కరునికి జోడు కన్ని మామిడి చెట్టు ఎల్వింది. పూత
పూసింది మామిడి పూత పూసింది
వసంత బాల కరునికి జోడు కన్ని మామిడి పూత పూసింది.
పిందు దిగింది మామిడి పిందు దిగింది వసంత బాల కరునికి జోడు కన్ని మామిడి
పింది దిగింది.
టెంకా పట్టింది మామిడి టెంకా పట్టింది
వసంత బాల కరణికి జోడు కన్ని మామిడి టెంక పట్టింది. కాయ అయ్యింది మామిడి కాయ అయ్యింది. వసంత బాల కరణికి జోడు కన్ని మామిడి కాయ ఎదిగింది.
రంగు వచ్చింది మామిడి రంగు వచ్చింది. వసంత బాల కరణికి జోడు కన్ని మామిడి రంగు వచ్చింది. పండు అయ్యింది మామిడి పండు పండింది. వసంత బాల కరణికి జోడు
కన్ని మామిడి పండు అయ్యింది. కాపు కోసేరు మామిడి పండు కోసేరు. వసంత బాల కరణికి జోడు కన్ని మామిడి పండులు కోసేరు. ఎగుమతి చేసేరు మామిడి ఎగుమతి చేశారు. వసంత బాల కరణికి జోడు కన్ని మామిడి ఎగుమతి చేశారు. బండి కదిలింది మామిడి బండి కదిలింది. వసంత బాల కరణికి జోడు కన్ని మామిడి బండి కదిలింది. తోలండి ఆ బండి గోగి పువ్వ మనూరి సత్తంకి గోగి పువ్వ.
తోలండి బండిని గోగు పువ్వ సత్తమ్మకి గోగు పువ్వ.
మనూరి సత్తమ్మ గోగి పువ్వ పళ్ళు కొంటావమ్మ గోగి పువ్వ.
మనూరి సత్తమ్మకి గోగు పువ్వ పళ్ళు కొంటావమ్మ గోగు పువ్వ.
జల్లుట్లో పోయండి గోగి పువ్వ జట్టు కట్టండమ్మ గోగి పువ్వ.
జల్లెట్లో కోయండి
గోగి పువ్వ జట్టు కట్టండమ్మ గోగి పువ్వ. మొగ్గకే మాయుడు పువ్వుకే కుంచుడు కాలయ్య కంచుడు కనక దుర్గమ్మ. అబ్బో ఆ పూలు గోగి పువ్వ
కొన మేం కొనలేమమ్మ గోగు పువ్వ.
అబ్బో ఆ పళ్ళు గోగి పువ్వ మేము కొనలేమమ్మ గోగి పువ్వ. తోలండి ఆ బండి గోగి పువ్వ మనూరి రాములోరికి గోగి పువ్వ.
తోలండి బండిని గోగు పువ్వ
మనూరి రాములోరు గోగి పువ్వ. మనూరి రాములోరు గోగి పువ్వ పూలు కొంటావయ్య పళ్ళు కొంటావయ్య గోగి పువ్వ.
మా ఊరి రాములోరి
గోగి పువ్వ పళ్ళు కొంటావయ్య గోగి పువ్వ. వెల్లుట్లో పోయండి గోగి పువ్వ జట్టు కట్టండమ్మ గోగి పువ్వ.
జల్లెట్లో పోయండి గోగి పువ్వ జల్లు కట్టండమ్మ గోగి పువ్వ.
మొగ్గకే మాయుడు పువ్వుకే కుంచుడు కాలయ్య కంచుడు కనక దుర్గమ్మ. అబ్బో ఈ పళ్ళు గోగి పువ్వ మేము కొనలేమమ్మ గోగి పువ్వ.
అబ్బో ఈ పూలు
గోగు పువ్వ
మేము కొనలేమమ్మ గోగి పువ్వ.
తోలండి బండిని గోగు పువ్వ మనూరు మాణిక్యాలమ్మకి గోగు పువ్వ.
తోలండి ఆ బండి గోగి పువ్వ మనూరి మాణికలమ్మ గోగి పువ్వ. మనూరి మాణికలమ్మ గోగి పువ్వ పళ్ళు కొంటావమ్మ గోగి పువ్వ.
మా ఊరి మాంకలమ్మ గోగి పువ్వ గోగి పువ్వ.
పళ్ళు కొంటావమ్మ
జల్లుట్లో పోయండి గోగి పువ్వ జట్టు కట్టండమ్మ గోగి పువ్వ.
జల్లెట్లో పోయండి గోగి పువ్వ జట్టు కట్టండమ్మ గోగి పువ్వ.
మొగ్గకే మాయుడు పువ్వుకే కుంచుడు కాలయ్య కంచుడు కనక దుర్గమ్మ. అబ్బో ఈ పళ్ళు గోగి పువ్వ మేము కొనలేమమ్మ గోగి పువ్వ. అబ్బో ఈ పళ్ళు గోగి పువ్వ మేము కొనలేమమ్మ గోగి పువ్వ. తోలండి ఆ బండి గోగి పువ్వ భద్రాచలం రాములోరికి గోగి పువ్వ.
తోలండి బండిని గోగు పువ్వ భద్రాచలం రాముల వారికి గోగు పువ్వ.
భద్రాచలం రాములోరు గోగి పువ్వ పళ్ళు కొంటావయ్య గోగి పువ్వ.
భద్రాచలం రామయ్య
గోగు పువ్వ పళ్ళు కొంటారమ్మ గోగు పువ్వ.
జల్లుట్లో పోయండి గోగి పువ్వ జట్టు కట్టండమ్మ గోగి పువ్వ.
జల్లెట్లో పోయండి
గోగు పువ్వ జడకట్టండమ్మ గోగు పువ్వ.
మొగ్గకే మాయుడు పువ్వుకే కుంచుడు కాలయ్య కంచుడు కనక దుర్గమ్మ. అబ్బో ఈ పూలు గోగి పువ్వ మేము కొనలేమమ్మ గోగి పువ్వ. అబ్బో ఈ పూలు గోగి పువ్వ మేము కొనలేమమ్మ గోగి
దాని వెళ్తున్నావు గాని గౌరమ్మ ఎన్నాళ్ళు కొత్తావు గౌరమ్మ.
ఎల్లదాని వెళ్తున్నావు గౌరమ్మ ఎన్నాళ్ళకొస్తావు గౌరమ్మ.
ఏడు మీద ఎన్నెల్లెన్నులారా ఏడాది కొత్తాను వెన్నులారా.
ఏడు మీద ఎన్నెల్లారా ఏడాదికొస్తాను ఎన్నెల్లారా.
నాకెట్టు సీరాలే వెన్నులారా పెట్టిలోనే ఉంచండి ఎన్నులారా.
నాకెట్టే చీరాలు ఎన్నెల్లారా పెట్టెలోన ఉంచండి ఎన్నెల్లారా.
నాకెట్టి కుంకాలో వెన్నులారా భరణిలో ఉంచండి ఎన్నులారా.
నాకెట్టే కుంకాలు ఎన్నెల్లారా భరణిలో ఉంచండి ఎన్నెల్లారా.
ఏడు మీద ఎన్నెల్లెన్నులారా
ఏడాదికొస్తాను ఎన్నెల్లారా.
నాకెట్టి పసుపుల ఎన్నులారా భరణిలో ఉంచండి ఎన్నులారా.
నాకెట్టి పసుపులు ఎన్నెల్లారా భరణిలో ఉంచండి ఎన్నెల్లారా.
ఏడు మీద
ఎన్నెల్లాలో
ఏడాది కొత్తాను ఎన్నులారా.
ఎల్లదాని వెళ్తున్నావు గౌరమ్మ ఎన్నాళ్ళకొస్తావు గౌరమ్మ.
ఏడు మీద ఎన్నెల్లెన్నులారో ఏడాది కొత్తాను వెన్నులారా.
ఏడు మీద ఎన్నెల్లెన్నెల్లాలో ఏడాదికొస్తాను ఎన్నెల్లారా.
నాకెట్టి పళ్ళాలు ఎన్నులారా అలాగే ఉంచండి ఎన్నులారా.
నాకెట్టి పొల్లాలు ఎన్నెల్లారా అలాగే ఉంచండి ఎన్నెల్లారా.
మీద ఎన్నెల్లెన్నులారో ఏడాది కొత్తాను ఎన్నులారా.
ఏడు మీద ఎన్నెల్లెన్నెల్లాలో ఏడాదికొస్తాను ఎన్నెల్లారా.
నాకెట్టి అట్టులు ఎన్నులారా అలాగే ఉంచండి ఎన్నులారా.
నాకెట్టే అట్టులు ఎన్నెల్లారా అలాగే ఉంచండి ఎన్నెల్లారా.
ఏడు మీద
ఎన్నెల్లెన్నెల్లారో ఏడాదికొస్తాను ఎన్నెల్లారా.
మేలుకోవమ్మ పాండవులో గౌరి, మేలుకో గౌరమ్మ మేలుకోవమ్మ. నేలన పాకేటి ఓ సుంచు వెలక వికన గైరమ్మ మేలికోవమ్మ, మేలుకో గౌరమ్మ మేలుకోవమ్మ. మా ఊరు సత్తమ్మ మేలుకున్నది, మేలుకో గౌరమ్మ మేలుకోవమ్మ. మా ఊరు మాణిక్యాలమ్మ మేలుకున్నది, మేలుకో గౌరమ్మ మేలుకోవమ్మ. తలక పలుసులమ్మ మేలుకో గౌరి, మేలుకో గౌరమ్మ మేలుకోవమ్మ. నేలన పాకేటి ఓ సుంచు వెలక.
ఎలా ఉన్నాయండి మన గౌరమ్మ పాటలు? నచ్చాయా అందరికీ? పాటలు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే పాటలు పాడుకుని గౌరమ్మని కలపడానికి గోదావరి దగ్గరికి వెళ్తున్నాము. ఇది మా గోదావరి. మా ఊరి పేరు లంక ఆఫ్ ఠాణేలంక, ఈస్ట్ గోదావరి జిల్లా. ఇలా గోదావరి దగ్గరికి వెళ్ళి మట్టి గౌరమ్మని చేసుకొని గౌరమ్మకి పూజ చేస్తామండి. ఇది మా గోదావరి. రీసెంట్గా వరదలు వచ్చాయి, అందువల్ల వాటర్ ఎలా ఉంది. గౌరమ్మ దీపం కొండెక్కే వరకు ఇక్కడ కూడా పాటలు పాడుకుంటారు. కొండెక్కిన తర్వాత గౌరమ్మని నీటిలో కలుపుతారు.
కోటే గౌరమ్మ రాజుగారి పెళ్లి కోటే గౌరమ్మ చేతిలో సెంబెయ్యిన గౌరమ్మ చలపూరేకెయ్యిన గౌరమ్మ నట్ట కొంకొం చెల్లిన గౌరమ్మ బొగ్గ పసుపు చెల్లున గౌరమ్మ నీలాటి రేవు కాడే గౌరమ్మ నీల పేరంటాలవా గౌరమ్మ పాలాటి రేవు కాడే
గౌరమ్మ పాల పేరంటానివా
గౌరమ్మ నీనోము పొలముందువా గౌరమ్మ నానోము పొలముందువా. ఎంత కోడ అంత కోటే గౌరమ్మ రాజుగారి పెళ్లి కోటే గౌరమ్మ పెళ్లి కోటెక్క నేల మా పద్దుళ్ళు పోయి నేల గౌరమ్మ చేతిలో సెంబెయ్యున సెలబూరెకెయ్యున నట్ట కుంకుమ చెల్లున బెగ్గ పసుపు చెల్లున నేలాటి రేవు కాడే గౌరమ్మ.
గౌరమ్మ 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 గౌరమ్మ
ఇవండి మనకు తెలియని మన పెద్దవాళ్ళు పాడిన గౌరమ్మ పాటలు. అందరికీ నచ్చినట్లయితే తప్పనిసరిగా అందరికీ షేర్ చేయండి. ఈ పాటలు అందరికీ తెలియాలి. Thank you all. Bye.